ఎక్స్క్యూజ్ మీ, నా సిమ్ ఇంకా యాక్టివేట్ అవ్వలేదండి.
మీ పేరు?
వెన్నెల, నిన్న వచ్చాను కదా, నా ఫోన్ పోయిందని సేమ్ నెంబర్ సిమ్ తీసుకున్నాను.
ఎస్ మేడం, ఆ సిమ్ డియాక్టివేట్ చేస్తేనే కొత్త సిమ్ యాక్టివేట్ చేయగలుగుతాం. ఎంత ట్రై చేసినా ఆ సిమ్ డియాక్టివేట్ అవ్వడం లేదు. We don't know why. మీకు అర్జెంట్ అంటే కొత్త నెంబర్ ఇస్తాం.
హలో నానమ్మ, సూర్య దగ్గరికి వెళ్తున్నాను.
ఎక్కడున్నావమ్మా? నాకెందుకో నువ్వు వాణ్ణి కలవడం కరెక్ట్ అనిపించటం లేదే.
ఇక్కడున్న సూర్యాని కలిసి ఎలాగైనా జరిగింది చెప్పాలి నానమ్మ. ప్లీజ్ నన్ను ఆపడానికి ట్రై చేయకు, నేను మళ్ళీ చేస్తాను.
సారీ అండి, thank you.
Excuse me, సూర్య ఉన్నాడా అండి?
అదిగో వెళ్తుంది సూర్యనే.
సూర్య, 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 సూర్య.
ఇంక నువ్వు వాణ్ణి కలిసే ప్రయత్నం చేయకు. చేసినా నువ్వు వాణ్ణి కలవలేవు.
మరి ఎందుకు కలిపాడు మీ దేవుడు మా ఇద్దరిని ఇలా విడగొట్టి ఏడిపించడానికా?
మీ ఇద్దరినీ గతసేతు జలబంధంలా కలిపాడు దేవుడు. ఇప్పుడెందుకు దూరం చేశాడో?
మరి మేము ఎప్పుడు కలుస్తాం?
ఎప్పుడు కలుస్తారంటే విధి మీ కథను ఎలా రాసిందో విధికే తెలియాలి. నువ్వెంత దగ్గరగా వెళ్తే అంత అపాయం వాడికి. నా మాట విని వాడి నుంచి దూరంగా వెళ్ళిపో.
చేరో.
బెంగళూరు నుంచి ఎప్పుడు వచ్చావు?
సూర్య
వీడు కరెక్ట్గా ప్రాక్టీస్ చేస్తే సిద్ శ్రీరామ్ అయిపోతాడు తెలుసా?
కరెక్టే.
ఆ, అదే చెప్తున్నా.
కనుక్కున్నాను సూర్య, వెన్నెలది నీది ఒకే నంబర్ ఎందుకుందో తెలిసింది.
ఎందుకు?
తన ఫోన్ మిస్ అయ్యాక ఆ నంబర్ ఎవరు వాడకపోయేసరికి అదే నంబర్ నీకిచ్చారు. That's how you both have the same number.
ఇంకేమైనా తెలిసిందా వెన్నెల గురించి?
బయటికి రా, ఇక్కడేం వినపడట్లేదు.
ఇదిగోరా అన్నయ్య బిలాంగింగ్స్. మనం కాశీకి వెళ్ళామని తెలిసి పక్కింట్లో ఇచ్చి వెళ్ళారు. జాగ్రత్తరా, టేక్ కేర్.
చెప్పు, ఏమైంది?
సూర్య, అది వెన్నెల
వెన్నెల ఏమైనా తెలిసిందా వెన్నెల గురించి?
వెన్నెల చనిపోయింది సూర్య.
హే, ఏం మాడుతున్నావు?
చూడు, ఐదేళ్ల క్రితం ఇదే రోజు ఫైవ్ థర్టీకి ఒక రోడ్ యాక్సిడెంట్లో వెన్నెల చనిపోయిందంట.
వెన్నెల నేను ప్రేమించిన అమ్మాయా? హలో, ఈ ఫోన్ ఎవరిది? నువ్వు వెన్నెలేది? వెన్నెలెవరు? మీ సిస్టరా, గర్ల్ ఫ్రెండా? రేయ్, ఎవడరా నువ్వు? ఏ ముందు నువ్వెవరో చెప్పరా. ఏదో ఫోన్ దొరికింది ఇచ్చేద్దాం కదా అని కాల్ చేస్తే ఎక్స్ట్రాలు చేస్తున్నావు. తిక్కలో ఉన్నా రేయ్, సరిగ్గా మాట్లాడు. ఆ ఫోన్ కొట్టేసింది నువ్వేనా? ఎబ్బరే, నువ్వు నాకు దొరికావో చంపుతారా బచ్చా. నువ్వు చంపుతావని కన్నాడరా మా బాబు నన్ను. నీకంత సీన్ ఉంటే రారా, చెప్పరా అడ్రస్ చెప్పరా నా కొడక, వస్తా మీ ఇంటికి. రాసుకోరా, నా పేరు సూర్య, ఉండేది Pragathi Nagar, house number three zero three. రారా.
ఏమైంది సూర్య? ఎవరు?
నేనే. ఏంటి
ఏమైందిరా అసలు?
సూర్య?
నేను చెప్పేది విను. ఈ ఫోన్ నా గర్ల్ ఫ్రెండ్ది, ఎవరిని కొట్టేశారేమో అనాలా అన్న. I'm sorry. సరే చెప్పు, ఫోన్ ఎక్కడేమంటావు? ఇప్పుడు అక్కడ టైం ఎంత అయింది? సాయంత్రం ఫోర్ థర్టీ. నాకు హెల్ప్ చేయాలి, చేస్తావా ప్లీజ్? ఏంటి? ఈ ఫోన్ ఎలాగైనా వెన్నెలకి ఇవ్వాలి, అది ఫైవ్ థర్టీ లోపే ఇవ్వాలి. ఇవ్వగలవా? పోయిన ఫోన్ తీసుకోవడానికి కూడా ముహూర్తం పెడతారా? ప్లీజ్ ప్లీజ్ చెప్పేది అర్థం చేసుకో. నేను ఇంతకన్నా ఏం చెప్పినా నీకు అర్థం కాదు. అమ్మాయి చాలా పెద్ద ప్రమాదంలో ఉంది. గుడి దగ్గరే ఉన్నా. తమ్ముడు ఇట్రా. ఇక్కడ ఎల్ఐసి రామకృష్ణ గారు, వెన్నెల వాళ్ళ ఇల్లు ఎక్కడో తెలుసా?
ఇప్పుడు ఆ కార్లు వెళ్తుందా ఆప్కే.
వెళ్ళిపోతుందా? సూర్య ప్లీజ్ హెల్ప్ మీ, ఫాస్ట్గా వెళ్ళు సూర్య.
ఇతను సూర్య ఫ్రెండ్.
మేడం మేడం ఎక్కడికి?
ఒక నిమిషం, ఇప్పుడే వచ్చేస్తాను.
నీకేం కాలేదా? మరి అది న్యూస్ పేపర్లో
నేను మిస్సింగ్ అన్నారు. నెక్స్ట్ డే నేను బతికే ఉన్నాను తెలిసిన తర్వాత న్యూస్ మార్చారు. నువ్వు అది చూడలేదా? Surya, I'm very sorry Surya. ఆ రోజు అంకుల్ నేను కాపాడలేక.
నువ్వే చెప్పావు కదా ఇదంతా మన డెస్టినీ అని. మన డెస్టినీని మనం మార్చలేం.
నువ్వు ప్రేమించిన అమ్మాయి, ఫోన్లో మాట్లాడుతున్న అమ్మాయి ఇద్దరు ఒక్కరేనని నీకు ఈ రోజు తెలుసు. కానీ నాకు ఐదేళ్ల ముందే తెలిసింది. నువ్వు పడిన బాధ నేను కూడా పడాలి కదా. అందుకేమో ఆ దేవుడు మనల్ని కలవనివ్వలేదు. జర్మనీకి వెళ్ళి కోర్స్ ఫినిష్ చేసి తిరిగి వచ్చేసా.
మరి ఇన్నాళ్ళు ఎక్కడున్నావు?
నీ చుట్టూనే ఉన్నాగా.
నా చుట్టూనా?
నీకు రోజు పొద్దున ఫుడ్ పంపించేది ఎవరనుకున్నావు?
ఆ రోజు ఎదురుగాలుల్లో క్లాక్ టవర్ దగ్గర గొడుగు పంపించింది నేనే. నీకెన్నోసార్లు ఫోన్ చేయడానికి ట్రై చేశా సూర్య, కానీ ఎప్పుడూ కలవలేదు. మన ఇద్దరి ఫోన్ కాల్స్ కట్ అయిన రోజు మనం మళ్ళీ కలుస్తామేమో అనిపించింది. అది ఈ రోజే. ఇప్పుడు కూడా భయంగా ఉంది, నీకేమన్నా అయితే. I can't take it Surya, I can't. ఇవాళ కాంపిటీషన్తో నీ డ్రీమ్ కూడా కంప్లీట్ అయింది. నేను చూసా.
చూసావా?
నాకోసమేగా. బాగుండింది. మనం కలిసిన విషయం నానమ్మకు చెప్పాలి, చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది.
మీ నాన్నమ్మ ఇంకా ఆహా.
హ్మ్? ఉంది. అవును, ప్రసాద్ ఏం చేస్తున్నాడు?
వాడా వాడు వాడి నెంబర్కే ఫోన్ చేసుకుంటూ ఎవరైనా తగులుతారేమో అని ట్రై చేస్తున్నాడు. కొన్ని కథల్లో నిజాలుంటాయి, కొన్ని కథల్లో అబద్ధాలుంటాయి. నిజానికి అబద్ధానికి దూరంగా ఉండే కథలు అద్భుతంగా ఉంటాయి.